చేపలు ఆరోగ్యానికి ఎంతో మంచిది. చాలామంది చేపలను ఎంతో ఇష్టంగా తింటారు. చేపలలో రెండు రకాలుంటాయి. అవి ఎండు చేపలు, పచ్చి చేపలు. అయితే ఏ చేపలు ఆరోగ్యానికి మంచిది, పచ్చి చేపల, ఎండు చేపల అనే ప్రశ్నలు చాలా మందికి వస్తూ ఉంటాయి. ప్రస్తుతం మనం ఏ చేపలు తింటే ఎక్కువ ప్రయోజనం కలుగుతుందో తెలుసుకుందాం. అయితే భారతదేశంలో చాలామంది చేపలు తినే అలవాటు ఉన్నవారిలో 90% మంది పచ్చి చేపలు తింటే 10% మంది మాత్రమే ఎండు చేపలు తింటారు. ఎండు చేపల నుంచి వచ్చే వాసన చాలామంది ఇష్టపడరు. ఈ కారణంగానే చాలామంది ఎండు చేపల కంటే పచ్చి చేపలను ఇష్టంగా తింటారు. ఇక ఎండు చేపలు, పచ్చి చేపల్లో ఒకే తరహా పోషకాలు ఉంటాయి. కాకపోతే పచ్చి చేపలలో 18 నుండి 20% ప్రోటీన్ ఉంటే ఎండు చేపల్లో 60% వరకు ప్రోటీన్ ఉంటుంది. పచ్చి చేపల్లో 60% నుంచి 80% వరకు నీరు ఉంటుంది. ఈ నీటి శాతం ఎక్కువగా ఉన్న కారణంగా పచ్చి చేపలు త్వరగా పాడవుతాయి. ఇక ఎండు చేపల్లో నీరు ఎక్కువగా ఉండదు. కాబట్టి ఎండు చేపలు ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. 6 నెలల పాటు ఎండు చేపలను నిల్వ చేసుకోవచ్చు. అలా నిల్వ చేసినప్పటికీ ఎండు చేపల రుచిలో ఏమాత్రం తేడా రాదు. ఇక 1 కేజీ పచ్చి చేపల్లో 200 గ్రాముల ప్రోటీన్ లభిస్తే 1 కేజీ ఎండు చేపల్లో 600 గ్రాముల ప్రోటీన్ లభిస్తుంది. పోషకాల పరంగా చూస్తే ఎండు చేప పచ్చి చేపల కంటే చాలా మంచి ఫలితాలను ఇస్తాయని చెప్పవచ్చు. ఇక ఎండు చేపల్లోనూ పచ్చి చేపల్లోనూ ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలతో పాటు vitamin A, vitamin D, vitamin K, vitamin B12 పుష్కలంగా ఉంటాయి. అంతేకాదు జింక్, మెగ్నీషియం, కాల్షియం, రాగి, అయోడిన్, సెలీనియం వంటి పోషకాలు కూడా ఉంటాయి.